Andhra Pradeshలోని కూటమి ప్రభుత్వం పథకాల విషయంలో అయినా కానీ, అభివృద్ధి విషయంలో కానీ, అంతేకాకుండా andhrapradesh కొన్ని కంపెనీలు పెట్టుబడులకు సంబంధించిన విషయంలో కానీ వాళ్ళు మంచి బిజీగా ఉన్నారు. సో వైసీపీ తరపు నుంచి బాగా విమర్శిస్తూ వినిపిస్తున్న విమర్శలు ఏంటంటే, వీళ్ళు పథకాలని సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, కొన్ని పథకాలు అయితే సరిగ్గా నడిపించలేకపోతున్నారు, ఇది ఎన్నికల సమయంలోని హామీలు ఇచ్చిన అన్నింటిలో కూడా సరిగ్గా నెరవేర్చలేకపోతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గరికి రెండు సంవత్సరాలు అయిపోతుంది కానీ ఇక్కడ చేసింది ఏమీ లేదు. ఇది చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ ఇద్దరు కూడాను వీళ్ళు మాట మాటికి కూడా ప్రభుత్వ డబ్బుల్ని ఖర్చు చేస్తూ ఇతర దేశాలు తిరిగి వాళ్ళు జలసాలు చేసుకుంటూ వస్తున్నారని చెప్పేసి వైసీపీ విమర్శించుకుంటూ వస్తుంది. సో ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో ఒక ట్విస్ట్ ఉందన్నమాట. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు andhrapradesh కోసం విదేశాలు వెళ్ళి అక్కడ కంపెనీలతో మాట్లాడి andhrapradesh పెట్టుబడులు మీరు తీసుకొస్తున్నాం వాళ్ళు చెప్తున్నారు. కానీ andhrapradesh కూటమిలో ఉన్నటువంటి ఈ ఎవరైతే మంత్రులు ఉన్నారో పెద్ద పెద్ద వ్యక్తులు, ముఖ్యమైన నేతలు, ఆ ముఖ్యమైన నేతలు అందరూ కూడాను వైసీపీ ముఖ్యమైన నేతల్లోకి టచ్లోకి వచ్చారంట. ఎందుకు టచ్లోకి వచ్చారంటే andhrapradesh కొంతమంది మంత్రులు అసంతృప్తిగా ఉన్నారంట. ఎందుకంటే వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదానికి సంబంధం లేనట్టుగా ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఏమి లేదంట, అసలు పై రాబడి ఎక్కడేం కనిపించట్లేదంట. దాని మీద చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద కొంచెం కోపం కూడా తెలుస్తుంది. దాని అందుకని కొంతమంది ముఖ్యమైన నేతలు వైసీపీలోని కొంతమంది నేతలకి టచ్లో ఉండి ఈ కూటమికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నారంట. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కల్లా మరి జగన్మోహన్ రెడ్డి గారి వైపే వెళ్ళిపోయే విధంగా అయితే ఆ ముఖ్య నేతలతో అయితే టచ్లో ఉన్నారంట. సో ఈ విషయం అంతా కూడాను ఇప్పుడు andhrapradesh పెద్ద వార్తగా అయితే చక్కర్లు కొడుతూ ఉంది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఎవరు కూడా స్పందించలేదు. సో ఒకవేళ టచ్లో ఉంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఇది భారీ అదృష్టమే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయితే హవా ఇటువైపు తిరుగుద్ది హండ్రెడ్ పర్సెంటేజ్. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మళ్ళీ ఇంటికి పరిమితం అయిపోతారు. సో ఒకవేళ అలా ఇంటికి పరిమితం అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం గెలిస్తే ఏదైతే ఫైబర్ గ్రిడ్ కేసు ఉందో, ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసు ఉందో, ఈ రెండింటిలో కూడా రీఓపెన్ చేస్తారు. ఎందుకంటే దాన్ని ఈ ఫైబర్ గ్రిడ్ కేసును అయితే కొట్టిపారేశారు. దాన్ని రీఓపెన్ చేయించాలని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు రీసెంట్గానే హైకోర్టులోని పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేసినందుకు హైకోర్టు కూడా సిబిఐ కోర్టుకి ఆదేశాలు ఇచ్చింది. ఇమ్మీడియట్లీ మాకు మళ్ళీ ఆ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో మాకు అప్పచెప్పండి అని చెప్పేసి సిఐడి కూడా ఆదేశాలు జారీ చేసింది. మళ్ళీ రీఓపెన్ అవ్వబోతుంది. సో ఇదంతా రీఓపెన్ అయ్యే పరిస్థితి ఉంటే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ మళ్ళీ వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి పడిపోతారు. చంద్రబాబు నాయుడు గారికి బాగా చంద్రబాబు నాయుడు గారికి ఒకరు ఓడిపోతే కనుక భారీ ప్రమాదం పొందుతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా లోకేష్ గారిని కూడా ఏదో విధంగా ఇరికించే అవకాశాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు వదిలే ప్రసక్తి లేదు.
సో ముఖ్యమైన నేతలు వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారనడానికి ఏమిటి సాక్ష్యం? సాక్ష్యం అయితే ఏమీ లేదు. మామూలు వార్తలు తప్పించి సాక్ష్యాలు లేవు. సో మీకేమనిపిస్తుంది? నిజంగానే కూటమి ప్రభుత్వంలో ముఖ్యమైన నేతలు వైసీపీ ముఖ్యమైన నేతలతో టచ్లో ఉన్నారా? అది అబద్ధమా నిజమా? కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో పది మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.